Preview, preview, preview.
అందరికీ నమస్కారం అండి. తెలుగు రాష్ట్ర ప్రజలందరూ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటుంటే భూ కబ్జాదారులు ప్రభుత్వ ఆస్తుల్ని ఎలా దోసుకోవాలనే ప్లాన్తో అక్రమ నిర్మాణాలు చేపడుతున్న సంఘటన కాకినాడ జిల్లా జగ్గంపేటలో వెలుగులోకి వచ్చింది. జూలై పదిహేనో తారీఖున గవర్నమెంట్ హై స్కూల్కి ఆర్టీసీకి కాంప్లెక్స్కి మధ్య ఉన్నటువంటి పోరంబోకు స్థలాన్ని షాపింగ్ నిర్మాణం చేయబోతే జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేసి వివరాలు చెప్పగా వారు జగ్గంపేట మేజిస్ట్రేట్ గారికి తెలియజేయమనగా జగ్గంపేట మేజిస్ట్రేట్ గారికి మేము తెలియచేసి వారు తెలియచేయగా నేషనల్ హైవే పీడీ గారిని తీసుకుని వచ్చి సర్వే నిర్మాణం చేసి ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి కట్టడాలను ఆఫ్ చేయించడం జరిగింది. జూలై పదిహేనో తారీఖున ఆఫ్ చేసిన షాపింగ్ కాంప్లెక్స్ని నిన్న పదకొండో తారీఖు సంక్రాంతి సెలవులు కాబట్టి ప్రజలందరూ సంక్రాంతి సంబరాల్లో ఉంటారు కాబట్టి ప్రజల సొమ్ముని పంచవచ్చి పరవన్నాలుగా దోసుకోవాలనే ఒక ఆలోచనతో భూ కబ్జాదారులు ప్రభుత్వాలు మారినా పద్ధతులు మారటం లేదు, జెండా మారింది కానీ పాలక విధానం మారటం లేదు. మరి ఆ షాపింగ్ కాంప్లెక్స్ మళ్ళీ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. నిన్న రాత్రి రాత్రి నైటు కట్టడాలు జరిగాయి. మరి డిపార్ట్మెంట్లు అన్నీ కూడా రెవెన్యూ కానీ మిగతా డిపార్ట్మెంట్లన్నీ కూడా సెలవుల్లో వాళ్ళు వాళ్ళు ఇళ్ళకి వెళ్ళడం జరిగింది. వీళ్ళు అక్రమ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. మరి పోలీస్ సిబ్బంది వారైతే ప్రజల రక్షణ నిమిత్తం సంక్రాంతికి వెళ్ళే వాళ్ళు కానీ రాని వచ్చేవాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళ విధుల్లో వాళ్ళు బిజీగా ఉన్న సందర్భంలో అఫ్కోర్స్ ఇది సివిల్ మ్యాటర్ కాబట్టి పోలీసుకి అంతవరకు ఉండకపోవచ్చు. మరి అక్రమ నిర్మాణం మళ్ళీ కట్టడాలు చేస్తున్నారు. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకవర్గం ప్రభుత్వ ఆస్తులు దోచుకుంటుంటే మీకేమీ బాధ్యత లేదా? ఎందుకు స్పందించటం లేదు? పైగా కొంతమంది వ్యక్తులు నన్నేదో దీని మీదే ఏదో జీతం ఇచ్చి పెట్టుకున్నట్టు పల్లా దగ్గర కబ్జాలు జరుగుతున్నాయని చెప్పేసి ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది.
జగ్గంపేట సెంటర్లో చిరు వ్యాపారులు రావులమ్మ తోపుడు బోర్డు సంఘం వాళ్ళకి ఇచ్చినటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి గుడికి కేటాయించినటువంటి స్థలాన్ని కూడా వదలకుండా ఆక్రమిస్తున్నటువంటి ఇటువంటి వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ సెలవులు అవ్విన వెంటనే ఉన్నతాధికారులపై ఉన్నతాధికారులకి దీన్ని తెలియచేస్తానని, వారిని తీసుకొచ్చి స్వయంగా అక్రమ నిర్మాణాన్ని చూపిస్తానని, మరి వీళ్ళు ఎవరైతే ఆక్రమణకు గురి చేస్తూ దోసుకుంటున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటానని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.